Revanth Reddy గారు ఏదైతే మాట్లాడారో అది భయం పుట్టేటట్టే ఉన్నది. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలకు మమ్మల్ని ఎందుకు బాధ్యులు చేస్తున్నారు? గత ప్రభుత్వం ఏం చేసిన అప్పులు చేసినారో ఆ ప్రభుత్వం చేసిన అప్పులకు ప్రభుత్వ ఉద్యోగస్తులైన 35 సంవత్సరాలుగా మేము ఏకదాటిగా పనిచేసినందుకు మమ్ములను ఇలా శిక్ష విధిస్తారని జాగ్గా మీరు అంటున్నారు. అయితే ప్రస్తుతం మీ పరిస్థితులలో ఈ పరిస్థితులలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక మీటింగ్ పెట్టారు. ఆర్టీ సమస్యల పట్ల అలాగే మీ ఉద్యోగస్తుల సమస్యల పట్ల ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ విషయంపై మీరు దీన్ని ఎలా స్పందిస్తారు? మీరు ప్రభుత్వాన్ని కోరేదేంది?
అందరికీ ధన్యవాదాలండి. అండ్ ఇక్కడ కూర్చున్న వాళ్ళు నాకంటే చాలా సీనియర్స్, గవర్నమెంట్కి ఎక్కువ సర్వీస్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, రిటైర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ నేను ఎక్కడ యూనియన్లలో ఎక్కడ పార్టిసిపెంట్ కాదు, ఎందుకంటే అందరినీ క్వశ్చన్ చేస్తాను, అందుకే నన్ను ఎక్కడ యూనియన్లో పెట్టుకోరు.
Yes
సో ఇక్కడ మనం కొన్ని నిజాలు మాట్లాడుకోవాలి.
sir.
మనకు డబ్బులు రావాలనేది ఎంత నిజమో దీనికి కారణం ఎవరనేది కూడా మనం విశ్లేషించుకోవాలి.
Sir.
ఈరోజు మీరు ఇన్ని యూనియన్లు కలిసినాయి, ఒక్కసారి 10 సంవత్సరాలలో లాస్ట్ రికార్డ్ మీడియా దగ్గర రికార్డు ఉంటుంది అండి. సో అన్ని న్యూస్ పేపర్స్ క్లిప్పింగ్స్ లో ఎక్కడైనా సరే ఇంతమంది కలిసి జేఏసీగా ఫామ్ అయ్యి ప్రభుత్వం పైన యుద్ధం ప్రకటించిన ఒక్క ఇన్సిడెంట్ చెప్పండి, ఒకటే ఒకటి. అంటే నాకు ఏ యూనియన్ ఏంటి అని నాకు తెలియదు, కానీ కొన్ని యూనియన్లు ఎలా ఉండేవి అంటే వాళ్ళ ఓన్ డైరీ ఫామ్ పెట్టుకుంటే వాళ్ళ పాల ప్యాకెట్లు అమ్ముడు పోయే అన్ని పాలాభిషేకాలు చేసిండ్రు వాళ్ళు. అది అందరికీ తెలుసు. నాయకులు బాగుపడ్డారు, ఉద్యోగులు నష్టపోయారు. వాళ్ళ సొంత లాభం కోసం ఉద్యోగులందరినీ ఇబ్బంది పెట్టారు. ఏ రోజు కూడా వాళ్ళు ముందుకొచ్చి మాట్లాడలేదు. నేను ఇప్పుడు జరిగే నష్టం మీరు మాట్లాడుతున్నారు, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తానండి. నేను 2000 సంవత్సరం నుంచి ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాను. నేను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పటి నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నప్పటి పరిస్థితుల వరకు చూశాను. అండ్ మనం సాధించుకున్న తెలంగాణలో మనకిష్టమైన నాయకుడు ముఖ్యమంత్రి ఉన్న పీరియడ్ కూడా చూశాను. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. సో ఎవరెవరి కాలంలో ఎలా జరిగింది అసలు అడగకుండా ఎలా ఉండేది. నేను స్టూడెంట్ గా ఉన్నప్పుడు ఎన్టీఆర్ ని కూడా ఎదిరించి టిఎన్జిఓస్ మీటింగ్ పెట్టి అంటే ఒక ఉద్యమం లాగా చేస్తే ఎన్టీఆర్ కూడా తల వంచారండి. అంటే ఎన్టీఆర్ లాగా ఒక అంటే మొనోపలీస్ గా అనుకునే వాళ్ళు, అంటే ముక్కుసూటిగా పోతాడు ఆయన అనుకున్న తప్ప ఇంకేది కాదు అనుకునే టైప్ మనిషి కూడా ఉద్యోగ సంఘాలకి ఆయన విలువ ఇచ్చేవాళ్ళు. భయపడడం కరెక్ట్ కాదు, ప్రజా వ్యతిరేకతగా మారుతుందేమో అని వాళ్ళు కొంత ప్రయత్నం చేసేవాళ్ళు. కిరణ్ కుమార్ రెడ్డి నాకు సంబంధించిన వరకు అందరిలో మంచి ముఖ్యమంత్రి అనుకుంటానండి నేను ఇప్పటి వరకు ఉన్న వాళ్ళలో. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఆయన పిఆర్సీని తొక్కి పెట్టకుండా నిజంగా కావాలంటే ఆయన అక్కడ తొక్కి పెట్టొచ్చు, ఇవ్వకుండా వదిలేయచ్చు. కానీ ఆ రోజుల్లో కూడా మాకు ఫిట్మెంట్ ఇచ్చారు, పిఆర్సీ బెనిఫిట్స్ పొందాము. ఇదే విషయం నేను చాలాసార్లు ఆలోచించాను. 2020 పిఆర్సీలో ఐఆర్ అనే మాట లేదండి. ఐఆర్ కోల్పోవడం వల్ల ప్రతి ఉద్యోగి యావరేజ్ గా 1,00,000 నుంచి 5 లక్షలు నష్టపోయారు. ఇది ఏ ఒక్క ఉద్యోగ సంఘం కూడా ఈ రోజు ప్రశ్నించే వాళ్ళు ఆ రోజు ముందుకు రాలేదు. ఐఆర్ లాస్ అవుతున్నామని ఒక్కరు కూడా చేయలేదు. అండ్ ఇంతవరకు పిఆర్సి బెనిఫిట్స్ ఈఎంఐలుగా ఇచ్చిన గవర్నమెంటే లేదు అని అంటే నమ్ముతారా ఎవరైనా? అది తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. హైదరాబాద్ లాంటి ఒక బంగారు గని మన రాష్ట్రంలో పెట్టుకొని ఉద్యోగులకి జీతాలు 15కి 16కి 17కి ఒక లోన్ తీసుకుని, ఉద్యోగి అంటే ఏంటంటే చాలా సార్లు ఒక కమిటెడ్ ఇన్కమ్, ఫిక్స్డ్ ఇన్కమ్ వస్తుందని బ్యాంకులు కూడా ఎవరెవరికి లోన్లు ఇచ్చినా ఇవ్వకున్నా కార్పొరేట్ల తర్వాత ఫస్ట్ జీతాలు ఇచ్చేది ఉద్యోగులు, I mean loans ఇచ్చేది ఉద్యోగులకి.
రైట్,
ఎందుకంటే వాళ్ళకి 1వ తారీఖు 2వ తారీఖు ఖచ్చితంగా జీతం వస్తుంది, their paying capacity is better, so వీళ్ళ జీతం ఇంత ఉంది అంటే మనం ఇంత లోన్ ఇవ్వచ్చు అని వాళ్ళు ఇస్తారు. అలాంటి ఈఎంఐలు ఎంతమందికి బౌన్స్ అయ్యి ఎన్ని బ్యాంక్ ఛార్జీలు పడ్డాయో ఎవరు ఆలోచించారు? అండ్ కోవిడ్ పేరు చెప్పుకొని ఎంతమందికి జీతాలు ఆపారు? కోవిడ్లో పని చేయలేదా? ప్రభుత్వం అంటే ప్రభుత్వం ఒక్కటే కాదండి, ప్రభుత్వం ప్రజాస్వామ్యంలో నెక్స్ట్ వచ్చేది ఉద్యోగులే.
ఉద్యోగులే.
ప్రభుత్వం చేసే ప్రతి పనిని ప్రజల దాకా చేర్చేది. నువ్వు రైతు బంధు ఇస్తే పైసలు పోయినా, నువ్వు కళ్యాణ లక్ష్మి ఇస్తే పైసలు ఇచ్చేదైనా ఎండ్ యూజర్ ఎవరు, I mean end distributor ఎవరు? ప్రభుత్వ ఉద్యోగి.
ఎస్,
వాడిని మంచిగా చూసుకుంటే నీ ప్రభుత్వం మంచిగా ఉందనే పేరు ఆటోమేటిక్గా వస్తుంది. కానీ దాన్ని విస్మరించి గత 10 సంవత్సరాలు చాలా నియంతృత్వ ధోరణిలో ఒక ధర్నా లేదు, ధర్నా చౌక్ లేదు, అడిగేవారు లేరు. ఏమన్నా అంటే సాయంత్రం పోయి భోజనం చేసేటోళ్ళు తెల్లారి ఉద్యోగులందరికీ చెప్పి మీ మీ గ్రామాలలో మీ మీ ఆఫీసులలో పాలాభిషేకాలు చేయండి, ఏదో ఒకటి అనౌన్స్ చేస్తే. ఇవన్నీ చేసిన తప్పులు కాదా? ఫలితం ఈ రోజు మనం అనుభవించేది ప్రతి ఉద్యోగికి తెలుసు ఈ విషయం. నేను ఎందుకే అన్నాను నేను ఉద్యోగ సంఘాల్లో లేను అన్నది, ఎందుకంటే ఇట్లా నాయకుల్ని ప్రశ్నిస్తే ఎవ్వరు భరించరు. నేను నాయకుల్ని ప్రశ్నిస్తూనే ఉన్నా, 25 సంవత్సరాలు అయింది ప్రశ్నిస్తూనే ఉన్నా. నిజం ఎక్కడ ఉంటే దాన్ని సపోర్ట్ చేయాలి, అబద్ధం ఎక్కడ ఉంటే దాన్ని వ్యతిరేకించాలి.
రైట్
ఈ ప్రభుత్వం maybe because of many reasons వీళ్ళు కొంత అత్యుత్సాహంతో రైతు రుణమాఫీ అనౌన్స్ చేశారు.
రైట్
లాస్ట్ ప్రభుత్వం అంత చూస్తే కూడా వాళ్ళు అనౌన్స్ చేయలేదు. ఇది నాకు చాలా హయ్యర్ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ తో నేను చెప్తున్నాను. రుణమాఫీ చేయకుండా ఉండి ఉంటే ఈ రోజు వీళ్ళు ఇంత ఆర్థిక పరిస్థితి ఇలా ఉండేది కాదు. రుణమాఫీ ఎవరు అడగలేదు, కానీ 2 లక్షల వరకు రుణమాఫీ చేశారు. ఇది కాకుండా నేను ఇంకొకటి అండి, ఒక చిన్న, చాలా మంది టీచర్స్ వీళ్ళు ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఫిజిక్స్ లో ఒక ప్రిన్సిపల్ ఉంటుంది, energy can neither be created nor destroyed. Money is also same. Money also you can neither create nor destroy.
ఉద్యోగే కదా బయట కాదు సైనికులు.
Money అనేది ఒక శక్తి స్వరూపం అండి. సో మన జోబులో నుంచి ఇంకో జోబులోకి వెళ్తుంది, అక్కడి నుంచి ఇంకో జోబులోకి వెళ్తుంది. మనందరం బ్యాంకులకు ఇచ్చుకుంటే బ్యాంక్ వాడు లోన్స్ ఇచ్చుకుంటాడు, వడ్డీ ఎక్కువ చార్జ్ చేస్తే మనకు ఫీజు, మనకు ఇంట్రెస్ట్ కట్టిస్తాడు. ప్రభుత్వం కూడా అంతే, మనం కట్టే ట్యాక్స్ల వల్లే నడవాలి. ఫ్రీగా పంచిపెట్టడం ఏదైతే ఉందో అది ఆపాలి ఫస్ట్ థింగ్.
Right.
సెకండ్ థింగ్, ఈ రిటైర్మెంట్ ఏజ్ ని ఆయన పెంచి తాత్కాలికంగా సమస్య నుంచి బయటపడ్డారు, కానీ అదే ఇప్పుడు పెద్ద సమస్య అయింది.
Yes.
ఈ రోజు రిటైర్ అయితే మన పెన్షన్స్ జీపీఎఫ్ వస్తాయా లేదా గ్యారంటీ లేదు. 2-3 ఇయర్స్ బ్యాక్ అండి, గవర్నమెంట్ రావడానికి 2 ఇయర్స్ ముందు నా సరెండర్ లీవ్ ఒకటి, ఈఎల్ ఒకటి, మీరు నమ్ముతారా, కేసీఆర్ బర్త్డే ఫిబ్రవరి 17 ఉందని ఆ రోజు పడ్డాయి. అంటే ఉద్యోగులందరూ సంతోషపడాలి. నాకు వచ్చింది ఆ రోజు. నేను అనుకున్నా, ఒక పోస్ట్ పెట్టాను నేను ఫేస్బుక్ లో, నాకు ఈ రోజు కేసీఆర్ బర్త్డే గిఫ్ట్, నా రిటర్న్ గిఫ్ట్ నాకు పంపించారు, నాకు జీతం వచ్చింది అని. ఎప్పటిది అది? 1 ఇయర్ క్రితంది. అది ఇప్పటి నుంచి లేదండి సమస్య, ప్రతి ఉద్యోగికి తెలుసు.
Right.
కానీ ఈ మాట ఏ రోజు మాట్లాడలేదు వాళ్ళు. ఈ కుబేర్ అని వచ్చినప్పటి నుంచి సమస్య మొదలైందని ఇప్పుడు అంటున్నారు, కానీ ఈ కుబేర్ వచ్చినప్పుడు ఎవరు మాట్లాడలేదు. ఐఎఫ్ఎంఎస్ లో ప్రాబ్లం అవుతుందని ఎవరు మాట్లాడలేదు. సరెండర్ లీవ్ టైంకి రావట్లేదని ఎవరు మాట్లాడలేదు. సరెండర్ లీవ్ 30 రోజులది ఎన్కాష్మెంట్ లేదా 15 రోజులు ఎన్కాష్మెంట్ చాలా రోజుల నుంచి జరుగుతుంది ఇది.
Right.
కానీ ఏ ఉద్యోగ సంఘం అయినా ఏ పేపర్లో అయినా ఈ మాట మాట్లాడిందా? మీరు ఒక్కసారి అన్ని పేపర్లు తిరిగేయండి.
Right. Okay sir.
అందుకే దొంగతనం చేసేవాడిది ఎంత తప్పు, ఆ దొంగతనాన్ని సపోర్ట్ చేసే వాళ్ళది కూడా అంతే తప్పు.
Right.
నా వరకు అయితే ప్రతి ఉద్యోగ సంఘం ఎవరైతే వ్యతిరేకించలేదో, నాకు తెలిసి ఏకైక టీచర్స్ యూనియన్ ఒక్కటి మాత్రమే దాన్ని వ్యతిరేకంగా వాళ్ళు ఫైట్ చేశారు. దాని యూనియన్ పేరు నాకు గుర్తులేదు. ఇంకొకటి తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఒకటి ఫైట్ చేసింది, కానీ తర్వాత వాళ్ళు కూడా చల్లబడ్డారు. ఎందుకంటే అందులో ఒక ఆయనకి వాళ్ళు చేసే బెనిఫిట్ చేసిండ్రు, ఆయన పోయి కలవాల్సిన వాళ్ళని కలిసిండ్రు. సో ఎవరికైనా పర్సనల్ బెనిఫిట్ ఇస్తే నాయకులు మోసుకుంటారండి, నోర్లు మూసుకుంటారు, లేదంటే తెల్లారి పాల ప్యాకెట్లు తీసుకొస్తారు.
Right sir. Okay డాక్టర్ గారు, I will come back to again. ఇప్పుడు ఒకసారి మనం Telangana NGOs Bhavan వద్ద మా రిపోర్టర్ లెనిన్ గారు ఉన్నారు.
Thank you.
లెనిన్ గారు, ఒకసారి మీరు లైన్లో ఉన్నారండి? లెనిన్ గారు, లెనిన్.
కనెక్ట్ వెళ్ళిపోయాడు మళ్ళీ.
ఓకే, ఎనీవే మనం ఒకసారి మన చావ రవి గారి దగ్గరికి వెళ్దాం. చావ రవి గారు, ఇప్పుడు మనం డాక్టర్ మనకు శ్రీకాంత్ కోణం గారు ఏదైతే మాట్లాడారో చాలా ఆవేదనగా మాట్లాడారు. అతనికి ఏ ఉద్యోగ సంఘాలతోని కూడా సంబంధం లేదు, ఒంటరిగా పోరాటం చేస్తున్నారు, ఒంటరిగా మాట్లాడుతున్నారు. చాలా నిబద్ధతగా ఒక విషయం ఏం చెప్పారంటే, గత ప్రభుత్వం చేసిన ఏదైతే తప్పిదాలు ఉన్నాయో ఆ తప్పిదాలలో సమర్థించుకుంటూ పోయిన ఉద్యోగ సంఘాలు ఈరోజు తనకు సంబంధించింది ఈరోజు మాట్లాడుతున్నారు. 10 సంవత్సరాల కాలంలో ఎందుకు మాట్లాడలేదు? కొంతమంది లబ్ధి పొందారని చెప్తున్నారు, కొంతమంది ఉద్యోగస్తులు కూడా, అంటే అది ఉద్యోగ సంఘాలలో టీచర్స్కు సంబంధించిన అతను చెప్పారు కాబట్టి ఒక వ్యక్తి ఏదైతే మాట్లాడని చెప్పారు. ఈ విషయంపై చావరవి గారు, ప్రస్తుతం ఏదైతే అతను చెప్పిన దాంట్లో నిజాలెంత, ప్రస్తుతం ప్రభుత్వం ఎందుకు ఇంత మొండబెకరిగా ఈ ఉద్యోగ